Medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం బ్యాతోల్ గ్రామ పంచాయతీలో డిఎల్పిఓ సతీష్ కుమార్ ఆకస్మికంగా సందర్శించి గ్రామ పంచాయతీలో జరుగుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాలు, నర్సరీ నిర్వహణ, గ్రామ పంచాయతీ రికార్డులను పరిశీలించి పంచాయతీ కార్యదర్శికి తగు సూచనలు, సలహాలు అందించారు. తదుపరి గ్రామంలో జరుగుతున్న బడిబాట కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ 5 సంవత్సరాలు నిండిన బడి ఈడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, వారికి ఉచిత భోజనం, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు మరియు పిల్లలకు దుస్తులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల ప్రాధాన్యతను వివరిస్తూ అత్యంత అనుభవం గల ఉపాధ్యాయులచే విద్యా బోధన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాలు ఫ్రీ ఇస్తారు, ఇస్తారు, వారానికి 3 గుడ్డుతో అన్నం పెడుతున్నారు, యూనిఫామ్ ఫ్రీ ఇస్తారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో రేపటికెళ్ళి సార్ దగ్గరికి పోయి చేయి.
ఆధార్ కార్డు తీసుకుని
ఎంతమంది పిల్లగాళ్ళు? ముగ్గురు. 5 సంవత్సరాలు దాటలే నేను
ఒక పాప,
ఈ ముగ్గురిని చేపి. ఓకే, ఫ్రీగా ఇస్తాను, అన్ని ఫ్రీగా ఇస్తాను.
సరేమ్మా.
చదువు మళ్ళీ మేము అందరం చదువుకున్నది కూడా నౌకరు.
మరియు అంకిత భావం గల ఉపాధ్యాయులు మరియు పిల్లల వికాసానికి విద్యార్థులు ఆడుకోవడానికి ఆట స్థలము, వసతి మరియు చదువుకోవడానికి గ్రంథాలయము, ఉన్నత తరగతులకు సంబంధించి ఐఎఫ్పి ప్యానెల్స్ మరియు కంప్యూటర్ ఆధారిత విద్య, ఉచిత పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్, విద్యార్థులు.